ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి ఫలితాలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారండి. కొంతవరకు స్వల్పమైన పనిభారం ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు ఎంతో తెలివిగా అప్రమత్తంగా అన్ని పనులను చకచకా చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. మీదైన శైలిలో అందరి మధ్యలో మీకంటూ ఒక గుర్తింపును కూడా సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. గతంలో ఏదైతే చికాకులను కానీ, ఒడిదుడుకులను కానీ, ఇబ్బందులను కానీ ఎదుర్కొన్నారో అటువంటి వాటి నుంచి కూడా ఈరోజు చక్కగా బయటపడే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. కొంతవరకు మానసిక ప్రశాంతత అనేది కూడా లభిస్తుందండి. ఆర్థిక పరంగా కూడా నిలదొక్కుకోగలుగుతారండి. ఆర్థిక సంబంధమైన విషయాలలో మరింత చురుగ్గా మీ ఆలోచన శైలి అయితే ఉంటుంది. అన్ని విషయాలలోనూ కూడా తెలివిగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒకదాని వెంట ఒకటి చకచకా అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిని కూడా మీ ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే విధంగా, మీ పొదుపును పెంచుకునే విధంగా ఆలోచనలు ఉండటం మీకు మరింతగా మానసిక సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. చక్కగా ఖర్చులు కూడా కొంతవరకు నియంత్రణలో ఉండే అవకాశం అయితే ఉంటుందండి. పొదుపు నిల్వలను పెంచుకోగలుగుతారు. భవిష్యత్తు అవసరాల కోసం డబ్బును పొదుపులో పెట్టుకోవడం కానీ, లేదా దాచిపెట్టుకోవడం కానీ ఇట్లాంటివి కూడా చేసుకోగలుగుతారండి. పెట్టుబడుల కింద కూడా పెట్టుకోగలుగుతారు. మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని విషయాలలో మీకు కొంతవరకు సలహాలను ఇచ్చే విధంగా కానీ, లేదా మిమ్మల్ని వెన్నంటే ఉండి నడిపించే విధంగా కానీ ఉంటుందండి. అది కూడా మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు అటువంటి వాటిని కూడా, డబ్బుకు సంబంధించిన లావాదేవీలను కూడా చక్కగా జరుపుకోగలుగుతారు. ఇతరులపై నమ్మకం ఉంచడం కంటే మీరు మీ మీద ఎక్కువగా ఈరోజు నమ్మకం ఉంచుకుంటూ ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్తారండి. అంటే ఎవరినో నమ్మి వారి చేతిలో మీ పనులు పెట్టడం కానీ, వారి సహాయం తీసుకోవడం కానీ ఇట్లాంటివి కాకుండా మీ స్వశక్తిని నమ్ముకొని ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. అదే మీకు మరింతగా విజయాలను ఇచ్చే విధంగా ఉండబోతుందండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వ్యక్తిగత వ్యవహారాలను, అంటే మీ రహస్యాలు ఏవైతే ఉంటాయో అవి మీ కుటుంబ వ్యక్తిత్వ జీవితానికి సంబంధించినవైనా అయి ఉండొచ్చండి, లేదా మీ యొక్క ఆర్థిక పరమైనవి, వృత్తిపరమైనవి అయినా అయి ఉండొచ్చు. అటువంటి రహస్యాలను ఈరోజు ఎవరితోనూ పాలు పంచుకోవటం కానీ, ఎవరికైనా నమ్మి చెప్పడం కానీ ఇట్లాంటివి చేయకుండా ఉండటం మీకు మరింతగా లాభపడే అవకాశాన్ని ఇస్తుంది. లేదంటే వారి వల్ల మీరు కొంతవరకు ఇబ్బంది పడటం, మీ లోటుపాట్ల వారికి తెలిసి వారు ఎదుటి మనిషి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎదురవటం ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అందువలన కొంతవరకు తెలివిగా మీరు వ్యవహరించటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క పనులన్నిటినీ చకచకా ముందుకు తీసుకువెళతారు. అదేవిధంగా విజయాలతో సంతోషంగా మీ రోజును గడపగలుగుతారండి. అయితే కొంతవరకు పనిలో మాత్రం ఈ పని సకాలంలో చేయగలుగుతామా లేదా, ఈ పని ఎలా పూర్తి చేయగలుగుతాము, ఈ పనిలో మనకు విజయం వస్తుందా లేదా అనే ఆలోచన అయితే కొంతవరకు ఉంటుందండి. ఎలాంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ప్రతి పనిని కూడా మీ బాధ్యతగా నెంచి మీరు అన్ని విషయాలను కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈరోజు మీరు షూరిటీ సంతకాలు పెట్టడం కానీ, మధ్యవర్తిత్వాలు వహించడం కానీ, అంటే ఎవరికైనా సహాయం చేసే విషయంలో మధ్యవర్తిత్వాలు వహించటం లేదా వారికి షూరిటీ సంతకాలు పెట్టడం ఇట్లాంటివి చేయకుండా ఉండటం వల్ల కూడా చిక్కుల్లో ఇరుక్కోకుండా ఉండగలుగుతారండి. లేదంటే కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉండబోతుందండి. ఎవరైతే స్వర్ణాన్ని కొనుగోలు చేయాలి, బంగారాన్ని కానీ వస్తు వాహనాలను కానీ కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ గృహానికి సంబంధించిన వస్తువులను కానీ లేదా ఏదైనా వస్తువులకు సంబంధించిన అవసరాలకు నిమిత్తం ఏదైనా కొనుక్కోవడం కానీ ఇట్లాంటివి కూడా కొనుగోలు చేయగలుగుతారండి. ఎంత పని భారం ఉన్నప్పటికీ కూడా మీ మనసుకు నచ్చిన విధంగా మీ ప్రియమైన వ్యక్తులతో కాసింత మాట మంచి జరుపుకోగలుగుతారు. దూర చూపుతో, దూర ఆలోచనతో, అంటే దూరంగా అంటే భవిష్యత్తు కోసం ఆలోచనలతో ఈరోజు కొంతవరకు మీకు ఇష్టమైన వ్యక్తులతో ఏదైనా నిర్ణయాల విషయంలో కానీ లేదా ఏదైనా ప్రణాళికలు వేసుకునే విషయంలో కానీ కొంతవరకు చర్చలు జరిపే అవకాశం కూడా ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మీరు మీ యొక్క మనస్తత్వంతో, మీ యొక్క తెలివితేటలతో ప్రతి దాన్ని కూడా మీ యొక్క కనుసన్నలలో జరిగే విధంగా, అంటే అన్నీ మీ కొలిక్కి వచ్చేలాగా, మీరే పై చేయిగా ఉండేలాగా, మీరు ఏది విషయంలోనైనా విజయం పొందేలాగా ప్రతి పనిని కూడా తీసుకుంటూ వెళ్ళగలుగుతారు. అదేవిధంగా విజయాలను కూడా పొందగలుగుతారండి. అయితే కొంతవరకు మీరు చేస్తున్న పనుల వల్ల కానీ లేదా మీరు ముందుకు వెళ్ళిపోతున్న విషయాల వల్ల కానీ ఈర్ష్యపడే వ్యక్తులు కూడా ఉంటారండి. అటువంటి వారి విషయంలో మీరు చూసి చూడనట్టు వదిలేసేయడం, మీ పనుల పట్ల మీరు శ్రద్ధ చూపించుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల వారి నుండి ఎలాంటి ఇబ్బంది మీకు ఉండదు. మీరు వారి కోసం ఎక్కువ ఆలోచిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకునే అవకాశం కూడా ఉండదండి. అన్ని విధాలుగా కూడా మీరు తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు ముందుకు వేసుకు వెళ్ళగలుగుతారు. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అన్ని విషయాలలోనూ కూడా మీరు ముందంజలో ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని వారు గౌరవిస్తూ మీ వెన్నంటే ఉండి అందరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని ముందుకు నడిపిస్తూ చక్కగా ఆచరణలో పెట్టుకుంటూ మానసికంగా ప్రశాంతమైన వాతావరణంలో మీరు రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను వహించటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా మీ యొక్క సమయాన్ని మీరు సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏదైతే తరగతి గదిలో పరీక్షలకు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న స్థానంలో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయికి కూడా మీరు లాభాన్ని చూస్తూ మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో మీ బాధ్యతల నిర్వహణలో ముందంజలో ఉండగలుగుతారండి. సకాలంలో అన్ని బాధ్యతలను కూడా నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని మీరు సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీ అర్హతకు తగినట్టు చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక నిరుద్యోగ సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు ఉద్యోగం లభించే అవకాశం కూడా మీకు ఉండబోతుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలను చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. చక్కగా పోటీతత్వంతో వ్యాపారాన్ని నడిపించుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. తెలివైన నిర్ణయాలతో భాగస్వాములతో కలిసి చర్చలు, సంప్రదింపులు జరుపుకోగలుగుతారండి. రోజు ముగిసే సమయానికి లాభాలను చూస్తూ సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ లాభాలతో వ్యాపారాన్ని మరింతగా సంతోషంగా నడిపించుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక చూసినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటూ మీ మనసుకు నచ్చిన విధంగా కాసింత సమయాన్ని ఏకాంతంగా కేటాయించుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా ఎంతో తెలివిగా చురుగ్గా ఉండగలుగుతారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా సమయస్ఫూర్తితో తీసుకోగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళడం, మీరు అన్ని పనులలోనూ చకచక దూసుకు వెళ్ళటం మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ పనులన్నింటినీ కూడా సకాలంలో బాధ్యతగా నిర్వర్తించుకుంటూ గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా మెలకువలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. పోటీతత్వంతో ప్రతి పనిని చేయగలుగుతారు. మీరు అనుకున్న విధంగా చక్కటి ప్రణాళికలు వేసుకుని వ్యాపారాన్ని మరింత లాభాలతో నడిపిస్తూ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడే అవకాశం అయితే ఉంటుందండి. తెలివైన నిర్ణయాలతో మీ భాగస్వామితో కలిసి చర్చించుకోగలుగుతారు. వారు నిర్ణయాలను తీసుకుంటూ భవిష్యత్తు కోసం ప్రణాళికలను వేసుకోగలుగుతారు. ఇద్దరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు నడవగలుగుతారండి. కొత్త ఆలోచనలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త నిర్ణయాలతో మీరు ప్రతి అడుగు ముందుకు వేస్తూ మీ పెద్దల సమక్షంలో భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా మీ ఆలోచనలతో 10 మందికి ఉపయోగపడేలాంటి పనులను మీరు అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా అందరూ గౌరవిస్తూ మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దక్కించుకునేలాగా మీ ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. ఎంతో శుభప్రదంగా గౌరవప్రదమైన స్థానంలో మీ ప్రతి ప్రణాళికను అమలుపరుచుకుంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియడం కానీ, మీకు అనుకూలమైన విధంగా తీర్పులు రావటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న విధంగా ప్రతి అడుగు ముందుకు వేసుకెళ్తూ ఎంతో అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్నవారికి, నిరుపేదలైన చిన్నారులకు తీపి మిఠాయిలను ఆహారంగా పంచిపెట్టడం వలన మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.